పాలు మరియు అన్నం మిశ్రమం మన భారతీయ సాంప్రదాయ ఆహారాల్లో ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటోంది. ఇది తరతరాలుగా పెద్దలు, పిల్లలు అందరూ తినే సులభమైన ఎట్ న్యూట్రిషన్ ఆహారంగా నిలిచింది. రోజులో ఏ సమయంలో అయినా తినడానికి అనువైనదిగా ఇది పేర్కొనబడింది. ముఖ్యంగా స్నేహశీలమైన ఆహారంగా కూడా దీనిని పరిగణించవచ్చు. ఈ మిశ్రమం వేడి పాలలో ఉడికించిన బియ్యాన్ని కలిపి తినడం ద్వారా సిద్ధమవుతోంది. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందించడమే కాకుండా జీర్ణక్రియను కూడా మెరుగుపరచడంలో సహాయపడుతోంది. పాలలో ఉండే calcium, protein, vitamin D, vitamin B twelve వంటి పోషకాలు ఎముకల దృఢత్వానికి, నరాల ఆరోగ్యానికి కీలకంగా పనిచేస్తాయి. అదే సమయంలో బియ్యంలో ఉండే కార్బోహైడ్రేట్లు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. ఇది ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు మరియు శక్తి కోల్పోయిన వారు తినడానికి అనువైన ఆహారం. ఈ మిశ్రమాన్ని ఉదయం అల్పాహారంగా తీసుకోవడం ద్వారా రోజంతా శక్తి తొలిస్తోంది. అలాగే రాత్రి తిన్నా కూడా అది పెద్దగా భారంగా అనిపించదు. అయితే ఇది వ్యక్తులపై ఆధారపడి ఉంటుంది. కొంతమందికి పాల తాలూకు జీర్ణ సమస్యలు ఉండవచ్చు. అలాంటి వారు దీనిని తీసుకునే ముందు డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. పాలన్నం తిన్న తర్వాత వెంటనే నిద్రపోవడం జీర్ణక్రియకు ఇబ్బంది కలిగించవచ్చు. ఇది ఆమ్లాభిస్రావాన్ని, యాసిడ్ రిఫ్లక్స్ పెంచే అవకాశం ఉంది. కావున తినిన తరువాత కనీసం అరగంట పాటు నడక లేక చలామణి చేయడం మంచిది. పాలు అన్నం మిశ్రమాన్ని పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ తీసుకోవచ్చు. ఇది ప్రత్యేకించి శరీర బలహీనత ఉన్నవారికి లేదా కోలుకుంటున్న వారికి ఎంతో ఉపయోగపడే ఆహారం. అతి తక్కువ సమయంలో తక్కువ పదార్థాలతో చేసుకునే ఈ ఆహారం ఆరోగ్యానికి అనేక రకాలుగా మేలు చేస్తోంది. అయితే ఇది అధిక క్యాలరీలు కలిగిన ఆహారంగా కూడా పరిగణించబడుతోంది. కావున బరువు పెరుగుతున్న వారు దీన్ని తరచూ తీసుకోవడం కంటే ఆవశ్యకతకు అనుగుణంగా మాత్రమే తీసుకోవడం మంచిది. రోజు మితంగా తీసుకుంటే శరీరానికి సరైన పోషణను అందించడమే కాకుండా శక్తిని ఇవ్వగలదు. సారాంశంగా చెప్పాలంటే పాలన్నం అనేది ఒక సంపూర్ణ ఆహారం. శక్తి, జీర్ణక్రియ, ఎముకల బలానికి ఇది ఎంతో మేలు చేస్తోంది. కానీ వ్యక్తిగత శారీరక అవసరాలను పరిగణంలోకి తీసుకొని మితంగా తీసుకోవాలి.